శ్రీశైలంలో ఉన్న స్వామివారికి, శివుడికి మల్లికార్జునుడు అని ఎందుకు పేరు వచ్చింది? అమ్మ పార్వతీదేవికి ఆమెకి భ్రమరాంబికాదేవికి ఎలా పేరు వచ్చింది ఆ పేరు అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. ముందుగా మల్లికార్జున స్వామి గురించి తెలుసుకుందాం. శ్రీశైల రాజ్యాన్ని చంద్రగుప్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడంట. అతని కూతురేంటి ఆ రతీదేవి. రతీదేవి అంటేనే దేవతలందరికంటే చక్కటి అందంతో మెరిసిపోతుంటు ఉంటుందంట. ఆ మన్మధుడు భార్య రతీదేవి. అంత అందం ఆ రతీదేవికి ఎంత అందం ఉందో ఈమె కూడా అంత అందంతో అతిలోక సౌందర్యవతిగా ఉందంట. ఈమె పేరు చంద్రమతి. ఇంకా ఈ చంద్రవతి ఏం చేస్తుంది, ఆ చక్కటి రూపలావణ్యంతో వయసుకు వచ్చిందనమాట. ఈ అమ్మాయి చిన్న పిల్లగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఏం చేశాడు, యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళి ఈ అమ్మాయి వయసుకు వచ్చిన తర్వాత తిరిగి వచ్చారనమాట. తిరిగి వచ్చి కూతుర్ని చూసి ఆయన మోహించాడు. కూతురి అందం చూసి తండ్రి మోహించాడు. ఈ మాట ఆ అమ్మాయికి తెలిసింది, చంద్రవతికి తెలిసి చాలా బాధ అనిపించింది. ఇదేంటి ఇలా జరుగుతుంది, సొంత తండ్రే ఇలా భావన చేస్తే ఇంకా ఏంటి పరిస్థితి అని అర్థం కాల. ఆ ఇంకా ఆ బాధతో ఆమె ఇంట్లో నుంచి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చి ఆ శ్రీశైలం గుహల్లో శివుడు గురించి తపస్సు చేసింది. ఒక చిన్న లింగం పెట్టుకొని ఆయనకు రోజు తపస్సు చేసుకుంటూ పూజ చేసుకుంటూ ఆ గుహల్లోనే తండ్రికి కనపడకుండా ఉండిపోయిందనమాట. ఇలా ఈమె చేసిన భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి ఆమెకి ఏం కావాలో అని అడిగింది. ఏం కావాలో చెప్పు అని అడిగాడనమాట. అడిగితే ఆమె ఏం చేసింది, భక్తితో ఆమె మల్లెపూల దండను చక్కగా అల్లింది. అల్లి ఆయనకి సమర్పించి, ఇది ఎల్లవేళలా మీ శిరస్సుపై ప్రకాశిస్తూ ఉండాలని నా కోరిక అనింది. సరే, ఇంత చిన్న కోరిక ఇంకేదన్నా కోరుకో అన్నారు. నాకు సాయుధ్య ముక్తి కావాలి అని కోరుకుంది. సాయుధ్య ముక్తి అంటే మనందరికీ తెలుసు, సాయుధ్య ముక్తిని కోరుకుంది. అంటే ఏంటి సాయుధ్యం, ఆయన సాయుధ్యంలో ఉండే ముక్తిని కోరుకుంది. సరేనని చెప్పి ఆ ఆయన తదాస్తు అన్నారు. స్వామివారు ఏం చేశారు, ఆ మాలను స్వీకరించి ఆ తెల్లని వర్ణాన్ని పొందారంట. ఆమె ఏం చెప్పింది, ఇవి ఎండిపోకుండా మీ శిరస్సులో ఎప్పుడు అలంకారంగా ఉండిపోవాలి అని చెప్పాడంట. మరి మల్లెపూలు అన్నాళ్ళు వాడకుండా ఉంటాయా? ఆయన శిరస్సును ధరించగానే ఆ మల్లెలకున్న తెల్లదనమంతా లింగం లింగానికి వచ్చేసిందంట. ఆ తెల్లదనంతో స్వామివారు తెల్లని వర్ణాన్ని పొందారంట చక్కగా. అలా ఆయనకి మల్లికార్జునుడు అని పేరు వచ్చింది. మల్లికార్జున అంటే మల్లె పూలలతో మల్లె పూలతో పూజించబడేవాడు అని అర్థం. మల్లిక అంటే మల్లె పువ్వు, అర్జున అంటే శివుడు.
ఈ పేరు శివుడికి సంబంధించింది. చక్కగా మల్లెపూలతో ఆమె చంద్రవతి పూజించినందువల్ల ఆయన మల్లికార్జునుడు అయ్యాడు. ఇంకా ఈ తెలుపు రంగు దేనికి చిహ్నం? స్వచ్ఛతకు, కరుణకి చిహ్నం అన్నమాట. అలా ఆయన మల్లికార్జునుడు అయ్యాడు. ఇంకా భ్రమరాంబాదేవికి ఆమెకి ఎందుకు ఆ పేరు వచ్చింది? ఇదేమో ద్వాదశ జ్యోతిర్లింగంలో ఒక మహాలింగంగా వెలిగిపోతుంది స్వామివారి లింగం, మల్లికార్జున లింగం. ఇక్కడ భ్రమరాంబ అమ్మ కూడా అష్టాదశ శక్తి పీఠాలలో ఒక పీఠం అన్నమాట. ఇక్కడ ఏం పడింది అనుకుంటారు? సతీదేవి యొక్క కంఠ భాగం పడిందంట. ఈ కంఠం ఉంటుంది కదా మనకు, ఆ కంఠ భాగం సతీదేవిని ఖండించారు కదా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో, ఆమె కంఠ భాగం శ్రీశైలంలో పడిందంట. అందువల్ల అష్టాదశ శక్తి పీఠాలలో ఇది ఒక ముఖ్యమైన శక్తిపీఠం. ఇంకా భ్రమరాంబ అనే పేరుకొస్తే పూర్వం అరుణాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడంట. అతనికి ఏమనిపించింది, మన దైత్యులంతా నశించిపోతున్నారు, మన రాక్షసులంతా, ఇలా కాదు మనం కూడా దేవతల్లాగా అమరత్వం పొందాలి అని ఆశ కలిగిందంట. ఆశ కలిగి ఇంక ఇలాంటి దుష్కర్మలు చేయడానికి బ్రహ్మదేవుడు ఒకడు దొరుకుతాడు. తపస్సు చేసి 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 బ్రహ్మదేవుడి కోసం చక్కగా ఆయన్ని మెప్పించి పైనుంచి కిందకి రప్పించాడంట. రప్పించగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, ఇంకా యాజ్ యూజువల్ కదా, నీ భక్తికి మెచ్చాను, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకోనాయనా అన్నారు ఆయన. ఆయన వెంటనే ఏమన్నాడు, నాకు చావు లేకుండా వరం ఇవ్వు అంటే, మీ అందరు రాక్షసులు ఈ వరమే అడుగుతారయ్యా, అది మాత్రం ఎవ్వరికీ సాధ్యమైన పని కాదు, పుట్టిన ప్రతి ఒక్క జీవి లయం అవ్వాల్సిందేను, కాబట్టి అది తప్పితే ఇంకేదైనా కోరుకో అన్నారు ఆయన కూడాను. నాకు ఒక స్త్రీ రూపంలో గాని, ఒక పురుష రూపంలో గాని, ఒక ఆయుధంతో కానీ దేనితో మరణం రాకూడదు, కనీసం అలాంటి వరాన్నన్నా ఇవ్వు అనగానే ఇంక బ్రహ్మదేవుడికి తెలుసు కదా ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది ఇతని చావుకి అని, సరే పో తదాస్తు అన్నాడు ఆ బ్రహ్మదేవుడు కూడా. స్త్రీతో కానీ పురుషుడితో కానీ ఆయుధంతో కానీ దేనితో కూడా చంపబడకుండా వరం పొందాడు. మరి వరం పొందిన వాళ్ళు గమ్మునుంటారా? అస్సలు ఉండనే ఉండరు. ఎందుకు? రజోగుణం తమో గుణం ఎక్కువగా ఉండటం చేత. ఇంకా ఇతనికి గర్వం పెరిగిపోయింది. గర్వం పెరిగిపోయి ఆ గర్వంతో ఏం చేస్తున్నాడు? దేవతలను, ఋషులను, మనుషులను అష్ట కష్టాలు పెడుతున్నాడంట వరగర్వంతో. ఇంకా ఇలా అష్ట కష్టాలు పెడు పెడుతూ ఉంటే దేవతలందరూ సహించలేక వెళ్ళి కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో అంటూ త్రిమూర్తులకి మొర పెట్టుకున్నారంట. ఈ బ్రహ్మదేవుడు ఇలా ఇచ్చేశాడు వరము, ఇంకా ఇతను రెచ్చిపోయి ఇలా చేస్తున్నాడు, మా వల్ల కావడం లేదు అని మొర పెట్టుకున్నారంట. అప్పుడు త్రిమూర్తులు అందరూ కలిసి ఒక మాటకు వచ్చారు. ఏంటి, స్త్రీతో పురుషుడితో ఎవరితో ఆయన చావు లేదనుకున్నాడు కదా, ఆయుధం కూడా ఉపయోగించకూడదంట, మరి ఇంకెట్లా అని ముగ్గురు నిర్ణయించుకొని ఆ ఈ మనందరికీ శక్తి ఆధారం ఎవరు? సాక్షాత్తు ఆ పార్వతీదేవి. త్రిమూర్తులకు కూడా శక్తి భారం ఆమె, ప్రకృతి ఆమె, మాత, అందరికీ అమ్మ. మీరందరూ కలిసి అంబ యజ్ఞం చెయ్యండి అంటే అమ్మ కోసం, పిల్లలు కష్టపడుతూ ఉంటే అమ్మ చూడలేదు, అంబ యజ్ఞం చెయ్యండి అని సలహా ఇచ్చారంట. అలా చేస్తే మీకు ఒక పరిష్కార మార్గం అమ్మే చూపిస్తుంది అని చెప్పారంట. వెంటనే ఈ దేవతలందరూ కలిసి యజ్ఞం చేశారంట. యజ్ఞం చేసి అంబ యజ్ఞం మొదలుపెట్టి చేశారంట. ఆ చెయ్యగానే అందులో నుంచి భ్రమరాలు ఎన్ని పుట్టుకొచ్చాయో అంట. ఆ యజ్ఞగుండంలో నుంచి భ్రమరాలు ఝుంకారం చేస్తా బయటికి వచ్చినాయంట. ఆ భ్రమరాలన్నిటినీ కలిపి ఒక శక్తి, ఒక పెద్ద భ్రామరి రూపంలో, ఒక పెద్ద రూపంలో అమ్మవారు భ్రామరి రూపంలో వెలిశారంట. వెలిసి అభయమిచ్చారు ఈ దేవతలకి. ఏమని? అరుణాసురుణ్ణి నేను చంపేస్తాను, భయపడకండి అని అభయమిచ్చి ఆ భ్రామరి రూపంలోనే ఝుంకారం చేస్తూ అరుణాసురుణ్ణి తనకి మనకి ఆ తుమ్మెదలకి ఆ భ్రమరాలకి కాళ్ళు ఉంటాయి కదండి, ఆ కాళ్లతోనే ఆ అరుణాసురుణ్ణి చంపేసిందంట అమ్మ. కాబట్టి భ్రామరీగా ఆ యజ్ఞగుండంలో అంబయజ్ఞం నుండి వచ్చింది కాబట్టి అక్కడున్న అమ్మవారికి అరుణాసురుడు అక్కడ శ్రీశైల ప్రాంతంలోని వారినే బాగా ఇబ్బంది పెట్టారు. అక్కడ ఆమె ఆ రూపం దాల్చింది కాబట్టి మనకు భ్రమరాంబికాదేవి అని చెప్పి చక్కగా అమ్మ పేరు భ్రమరాంబ అయింది. ఆమె తొమ్మిది రూపంలో ఉంటారు. ఇంకొక విశేషం, సతీదేవి కంఠభాగం పడిన ఆ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక శక్తి పీఠం. ఇంకా అమ్మవారు గుడి వెనక వైపు మనం చెవు పెట్టి వింటే ఎప్పుడు భ్రామరీ శబ్దం వినపడుతూ ఉంటుందంటే ఆ జుమ్ అని మనం చాలా ఏకాగ్రతతో వినాలంట. అక్కడికి వెళ్ళామంటే వెళ్ళాం కాదండి, ఏ క్షేత్రానికైనా వెళ్ళాము అంటే వెళ్ళి అక్కడ విశేషం ఏందో తెలుసుకొని మనం ఇవన్నీ ప్రామాణికాలు ఎవరో ఉత్తుత్తగా అలా చెప్తే రాసేసిన కథలు కాదు. అలా ప్రామాణికాలు లేకపోతే ఆదిశంకరాచార్యుల వారు మనకు అస్సలు అందించరు. కాబట్టి ఏ స్థలానికి వెళ్ళినా ఆ స్థల క్షేత్రం యొక్క ప్రాశస్త్యం తెలుసుకొని అన్ని చూసుకొని రావాలి. ఎవరైనా శ్రీశైలం వెళ్తే తప్పకుండా ఆ భ్రామరీ నాదమేదో వినేసి వద్దాం, తెలుసా? ఓం నమః శివాయ అండి.